నమస్తే వెల్కమ్ టు పోరాట గలం టీవీ నేటి వార్తా విశేషాలు తెలంగాణ గవర్నమెంట్ కేబినెట్ మీటింగ్ జరగనున్నది ఆ కేబినెట్ మీటింగ్ లో మిత్రులు ఉప ముఖ్యమంత్రి మట్టి విక్రమార్ గారు కూర్చుంటున్నారు అలాగే రెవెన్యూ మినిస్టర్ ఎస్ నాగరెడ్డి పుంగులే చెప్తే శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పారు కూర్చుంటున్నారు పెడతాను రావ అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఆయన కూడా క్యాబినెట్ పొజిషన్ పెట్టెంట్ వ్యవసాయ శాఖ మంత్రిగా కూర్చుంటున్నారు అలాగే అన్నిట్లో నేనే అభివృద్ధి చేస్తాను అన్న నాయకులు ఇంకా అనేక మంది ఆ క్యాబినెట్లో కూర్చుంటున్నారు సో తక్షణమే మీడియా ద్వారా నేను ఆ కేబినెట్లో ఒక నిర్ణయం తీసుకొని అందులో ఫైనాన్స్ మినిస్టరే బట్టి విక్రమార్ గారు కనుక ఎలాగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరం దాటింది లక్షా పదివేలు కోట్లు అప్పు పెరిగింది ఇంకొక పదివేలు కోట్లు అప్పు చేసేనా ఖమ్మానికి కొత్తగూడెంకి పదివేలు కోట్లు క్యాబినెట్ ఎప్పుడు చేసి కనీసం వారానికి రెండు వేల కోట్లు లెక్కని వచ్చే సర్పంచ్లు ఎంపీటీసీలు జెడ్పీటీసీలు ఎలక్షన్ లోపునే ఆ పదివేలు కోట్లు రిలీజ్ చేసి ఆ పదివేలు కోట్లు ద్వారా ఇప్పటి వరకు ఇచ్చిన నెరవేర్చని వాగ్దానాలు వెంటనే నెరవేర్చమని నేను ఖమ్మం కొత్తగూడెం నాయకుల తరపుని అలాగే సర్పంచ్లు ఎంపీటీసీలు జెడ్పీటీసీలు తరపుని నేను డిమాండ్ చేస్తున్నాను భద్రాచలం నుండి ఖమ్మం వరకు ఈ మధ్య నేను తిరగడం మీరు చూశారు అరవై కిలోమీటర్ల జర్నీ దాదాపు మూడు గంటలు పట్టింది అలాగే వరదల వల్ల నష్టపోయిన ప్రాంతాల్లో అభివృద్ధి ఏమీ చేయలేదు ఇంకా ఏడు వందలు కేటాయి ఏడు వందల కోట్లు కేటాయించామని మున్నోళ్ళు ఇరువైపులా ఆర్సీసీ వాళ్ళు కాంట్రాక్ట్ నిర్మిస్తా నిర్మిస్తామన్నారు ఇంతవరకు నిర్మించలేదు అలాగే సీతారాం ప్రాజెక్ట్ ఇంకా పూర్తి కాలేదు పది లక్షల ఎకరాలకు సాగునీరు ఇస్తామన్నారు ఇంకా ఇవ్వలేదు రైతులైతే సాగునీరు కోటం చాలా వెయిట్ చేస్తున్నారు ఎప్పటిసి మల్ గారు ఉండి కూడా ఆర్థిక శాఖ ఆయన చేతిలో ఉండి మాట్లాడినప్పుడల్లా తమ్ముడు రేవంత్ రెడ్డి అంటాడు ఇదిగో మీ ఫైనాన్స్ మినిస్టర్ ఇదిగో మీ ఫైనాన్స్ మినిస్టర్ ఆయన చూపిస్తాడు మరి ఆయన ప్రమోట్ చేస్తున్నాడో డిమోట్ చేస్తున్నాడో ఆయనకే తెలియదు ఒకటి మాత్రం జరగట్లేదు ఖమ్మం కేవి నిధులు రావట్లేదు లేదు అంటే వెంటనే పట్టి విక్రమ గారు రాజీనామా చేసేనా ఆ పదివేల కోట్లు బడ్జెట్ తీసుకువచ్చినంత వరకు ఆయన పదవిని విరమించుకోలేన ప్రజల కొరకు ఖమ్మం ప్రజల కొరకు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని నేను కోరుతున్నాను ఎందుకంటే వరదల్లో నష్టపోయిన జనం మనం చూసాం తెలంగాణ నుండి హెలికాప్టర్లో వైనాడు కేరళ నేను మధ్య కేరళ వెళ్ళి వచ్చాను వైనాడుకి కేరళకి హైదరాబాద్ నుంచి వందలు వేలు కోట్లు ఓట్లు చెల్లించారని వాళ్ళు ఆరోపణలు చేయడం మనం విన్నాం మరి పక్కనున్న ఖమ్మం కింద తొలగించరు హైదరాబాద్ నుంచి మూడు గంటలే కదా జర్నీ సో ఈ ప్రకాష్ నగర్ బ్రిడ్జ్ ఇప్పుడు చూసి వచ్చాం కదా ఎంత ఘోరంగా అసలు అది కన్స్ట్రక్షన్ ప్లానింగే రాంగ్ అరి బరిగా చేశారు అప్పుడు బిఆర్ఎస్ అది దాని ద్వారా దాదాపు లక్ష మందికి నష్టం జరిగింది నష్ట పరిహారం చెల్లించలేదు కొన్ని నష్టం పరిగిన మెయిన్ మెయిన్ ఏరియా నేను మాట్లాడుతున్నా నారాయణపురం ఒకటి నగర్ ఒకటి జలగం నగర్ ఒకటి టీచర్స్ కాలనీ మంచి కంటి నగర్ వెంకటేశ్వర నగర్ కరుణాగిరి రాజీవ్ గృహ కల్ప కవిరాజు నగర్ ఇంకా అన్ని గ్రామాలు నేను తిరిగిన ప్రతి గ్రామాలు ఎక్కడా రోడ్లు లేవు కట్టిస్తే ఇందిరామ్మ ఇల్లులు కట్టిస్తామని సంవత్సరం అయింది కానీ ఎక్కడా ఇల్లులు కట్టించలేదు మళ్ళా అక్కడ ఒక అవినీతి జరుగుతుందని మాకు ఒక యాభై వేల రూపాయలు ఇవ్వండి మా కమిటీలకి మీకు అందరికంటే ముందు ఇల్లు శాంక్షన్ చేస్తామని కొంతమంది పాతిక వేలు తీసుకున్నట్టు కొంతమంది యాభై వేలు తీసుకున్నట్టు నా కంప్లైంట్లు వచ్చాయి ఇది చాలా విచారం ఖమ్మం జిల్లాకే అభివృద్ధి లేదు అంటే ఇంకా తెలంగాణ ఎట్లా ఉందో అర్థం చేసుకోండి ఐదుగురు పెద్ద మినిస్ట్రీలో నాలుగు మినిస్ట్రీలు ఉన్న ఖమ్మం కొత్త అభివృద్ధి లేదు అంటే ఇంకా మిగతా తెలంగాణ అంతా ఎలా ఉందో రేవంత్ రెడ్డి గారితో ఒకసారి మహబూబ్ నగర్ ఆ ఏరియా ఆయన కొడంగల్ ఆ ఏరియా చూస్తే అది అర్థమైపోదు ఇప్పుడు వాళ్ళు చూడరు మళ్ళీ ఎలక్షన్ ముందు వస్తారు మీ దగ్గరికి పంచాయతీ ఎలక్షన్లు వస్తున్నాయి కదా అప్పుడు రేవంత్ రెడ్డి హెలికాప్టర్లో దిగుతాడు ఎందుకంటే బై రోడ్ వెళ్తే ఈ కష్టాలన్నీ తెలుస్తాయని హెలికాప్టర్లో తెలియదు కదా అప్పుడు నేను మూడు హెలికాప్టర్లో దిగాను ఖమ్మంలో ఖమ్మం ఎక్కడుందో నాకు తెలీదు హైదరాబాద్ ఎక్కడుందో తెలీదు అమెరికా నుంచి హైదరాబాద్ దిగడం ఆ తర్వాత మూడు హెలికాప్టర్లో దిగడు అప్పుడు రేణుకా చౌదరి అని అప్పుడు ఉందా లేదా ఎంపీ నోరు ఇప్పితే అబ్బా అభివృద్ధి అంటుంది మా ఖమ్మం రండి అని అమ్మా ఎక్కడున్నాను ఊర్లో ఉన్నావా ఒకసారి చూపించు లేదా నేను తీసుకొని వెళ్తాను నేను ఖమ్మం అంతా తిప్పుతాను ఒకసారి రా తల్లి నాతో మా తాతలు నాడు నేతలు తాగారు మా మూతులు వాసన చూడండి అన్నట్టుగా ఆవిడ మాట్లాడుతుంది ఏదో పెద్ద అభివృద్ధి జరిగిన అయినా ఎంత తెలివైన కమ్మం ప్రజలు మళ్ళీ వీళ్ళకి ఎలాగ ఓట్లేసారు అన్నది నాకు పెద్ద ప్రశ్న మరలా మరలా ఆ తుమ్మల నాగేశ్వరరావు పేరు ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి వెళ్తున్నాను ఆ పొంగులేటి శ్రీనివాసరెడ్డి పేరు ఎక్కడ చూసినా ఆయన పేరే ఆయన కుటుంబ పాపం నాదే పట్టు విక్రమార్కు ముఖ్యమంత్రి చేస్తానన్నాడు రాహుల్ గాంధీ నేను చెయ్యొద్దా నేను నా తప్పు ఒప్పుకుంటున్నా కానీ ఎందుకు అంటే ఆ పట్టి విక్రమార్తో మాట్లాడతాడే తప్పగానే పనులు చేత కాదు బాగా నడుస్తాడు రాజశేఖర రెడ్డి గారు నడిచినట్టే ఆయన నడుస్తారు నేను ముఖ్యమంత్రిని అవుదామని ఇక్కడ నడతలు కాదు మాటలు కాదు పనులు చేసి చూపించాలి అంతవరకు ఎందుకు సమగ్ర శిక్ష టీచర్స్ పంతొమ్మిది వేల మూడు వందల అరవై మంది ఉన్నారు తెలంగాణలో ముఖ్యమంత్రి కాకముందు తమ్ముడు రేవంత్ రెడ్డి వెంటనే నేను సంతకం పెట్టేస్తా టీ తాగుతుండగానే అలాగా గంటకు ఒక ఇచ్చాడు రేవంత్ రెడ్డి తమ్ముడు అయితే రైతులైతే మరో రెండు లక్షల చేసుకుని హా నేను తీర్చేది ఆయన కంటే తెలుసు తీర్చలేనని తెలుసు అబద్ధం వాడుతున్నాడని తెలుసు మోసం చేస్తున్నాడని తెలుసు అందరికీ చెవులో పూ పెడుతున్నాడని తెలుసు మేము అబద్ధాలు ఆడితేనే ప్రజలు మాకు ఓట్లేస్తారని ఆయన అన్నాడు కానీ ఆయన అబద్ధాలు ఆపలేదు మీరు వాళ్ళని నమ్మడం మానలేదు మళ్ళా ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లో ఖమ్మం జిల్లా తరపున కొట్టుగూడెం తరపుని ఒక్క కాంగ్రెస్ సర్పంచ్ కూడా ఎలకు మీ సత్తా మీరు చూపించాలని నేను పిలుపునివ్వడానికి వచ్చాను కనబడుతుందా నా మాటలు వెనకనే చూసారా పిలుపుని మన్నిస్తారా లేదా వాళ్ళ ఊర్లో పెళ్ళి అయితే మమ్మల్ని పిలుస్తాడండి మా ఊర్లో పెళ్ళి అయితే మా ఇంటికి వస్తాడండి ఐదు వేలు పదివేలు ఇస్తాడండి అని మొత్తం మీ జీవితాలన్నీ అమరు తాకట్టు పెట్టుకుంటారా ఒకటి అర్థం చేసుకోండి ఇప్పుడు రైతు మందు అంటున్నారు సూటిగా ప్రశ్న ఈ ఈ మంత్రుల ఐదుగురు ఒకవైపు పెట్టండి రేవంత్ రెడ్డిని బట్టి వెక్రఆ్ని పొంగులేటి శ్రీనివాసుని తుమ్మల నాగేశ్వరరాని ఇంకెవరావరి రేణుకాచో వీళ్ళందరినీ ఒకవైపు పెట్టండి నన్ను ఒకవైపు పెట్టండి ఆ పది మంది మంత్రులు నేను అడిగిన దానికి జవాబు చెప్పమనండి ఆ పది మంది మంత్రులు అడిగిన దానికి నేను జవాబు చెప్తాను లైవ్ డిబేట్ పెట్టండి ప్రతి ప్రశ్నకు నేను అడిగే ప్రశ్నకు వాళ్ళ జవాబు చెప్పాలి ఎందుకంటే వారిచ్చిన ఆరు వాగ్దానాలు ఏ నెరవేర్చారు రైతు బంధు మేము చెల్లిస్తున్నాం అన్నారు కనీసం కేసీఆర్ టైంలో అయితే ఇదిగా ఆరు నెలలకు ఐదు వేలు సంవత్సరానికి పదివేలు అని ఆయన దారుణంగా ఏడు లక్షల కోట్లు అప్పు చేసేనా ఆ రైతు బంధు టైంకి ఆయన వేసేసేవాడు వీళ్ళకి అప్పు కొట్టట్లేదు ఆల్రెడీ ఉన్న ఏడు లక్షల కోట్లకు వడ్డీ కట్టలేదు పరిస్థితి అయినా లోక్ సత్తా ప్రెసిడెంట్ ఆయన పేరేది మర్చిపోయాం జయప్రకాష్ నారాయణ ఆయన మాట అంటాడు మాట మాటకిని పెద్ద ఆయన అప్పు చేసి పప్పు కూడని నేనేమంటా అప్పు చేసి పోడు పెట్టడం పర్వాలేదు ఎందుకంటే కనీసం పప్పేనా లేకపోతే ఉట్లేసి ఎలా తింటారు నేనేమంటానంటే అప్పు చేసి అప్పులు తీర్చుతున్నారు లక్ష రూపాయలు అప్పు చేస్తున్నారు మీకు పదివేలు అప్పు తీర్చుతున్నారు ఆ మిగతా తొంభై వేలు ఎక్కడికి వెళ్తుంది ఆరు ప్రాజెక్టులు గెలిపోతున్నాయి వాళ్ళ జోబీల్లోకి వెళ్తున్నాయి ఆల కంపెనీలుకి వెళ్తున్నాయి వాళ్ళు ఎంత ఆస్తి పరులు వేలు కోట్లు ఆస్తి పరులు ఈరోజు మీకేం అప్పుంది మీకు వందలు వేలు లక్షలు కోట్ల రూపాయలు అప్పు వాళ్ళకి వందలు వేలు లక్షల కోట్లు ఆదాయం మళ్ళీ మీ మీద చేసిన అప్పు ఇప్పుడు రేవంత్ రెడ్డి తమ్ముడు ముఖ్యమంత్రి అయ్యి సంవత్సరం నెల రోజులు అవుతుంది పదమూడు నెలలు అయింది పదమూడు నెలలో తెలంగాణ అప్పు దాదాపు నెలకి పదివేలు కోట్లు పెరిగింది అంటే దాదాపు లక్ష ముప్పై వేలు కోట్లు ఈ నెలతో అప్పు పెరిగింది అంటే మీ కుటుంబానికి రాష్ట్రం చేసినప్పుడు కేసీఆర్ గారు చేసిన ఏడు లక్షల కోట్ల అప్పు రేవంత్ రెడ్డి ఇప్పుడు లక్షా ముప్పై వేల అప్పు నరేంద్ర మోదీ గారు అప్పు చేయడంలో ప్రథమ స్థానం ప్రపంచంలోనే ఆయనకి భారతరత్నం ఇవ్వచ్చు నోబెల్ పీస్ ప్రైజ్ ఇవ్వచ్చు ఎన్ని ఉంటే అన్ని ఆయన మెడ మీద పెట్టారు ఎందుకంటే సెప్టెంబర్ ఆయన రిటైర్ అవుతున్నాను కాబట్టి ఈ సంవత్సరం డెబ్బై ఐదు సంవత్సరాలు ఐదు ఐదు కోట్లు ఒక కుటుంబానికి అప్పు మేధావులను ఎందుకు పిలిచామంటే చూసారా మిమ్మల్ని చూస్తుంటేనే నా కడుపు నిండుతుంది ఎందుకంటే మీలో తెలివితేటలు నేను చూస్తున్నాను అపస్తుడైన పౌల మాట అంటాడు మీ మఖం చూసినప్పుడు మీ హృదయంలో మీ మనస్సులో మీ లోపల ఉన్న ఆ వెలుగుని నేను చూస్తున్నాను సత్యాన్ని నేను చూస్తున్నాను లేడీస్ ఎందుకంటే మీ ద్వారా దేర్ ఇస్ హోప్ ఇప్పుడు వరకు మనం మాట్లాడుకున్నాం ఉచిత విద్య ఉందా ఏ గ్రామంలోనైనా లేదు ఉన్న ఎడ్యుకేషన్ ఎలాడుతుంది వాళ్ళకైతే వాళ్ళ పిల్లలకైతే అమెరికాలో చదివించుకున్నారు కేసీఆర్ కొడుకు కేటీఆర్ ఎక్కడ చదివాడు చంద్రబాబు నాయుడు కొడుకు ఎక్కడ చదివాడు జగన్మోహన్ రెడ్డి ఎక్కడ చదివాడు జగన్మోహన్ రెడ్డి పిల్లలు ఎక్కడ లండన్లో చదువుతున్నారు వాళ్ళకైతే బెస్ట్ ఎడ్యుకేషన్ ఇన్ ద కంట్రీ ఇన్ ద వరల్డ్ మీకైతే మీ పిల్లలకైతే వరస్ట్ ఎడ్యుకేషన్ ఇన్ ద కంట్రీ ఇన్ ద వరల్డ్ వాళ్ళకైతే సెవెన్ స్టార్ హాస్పిటల్ ట్రీట్మెంట్స్ మీకైతే కనీసం తలనొప్పికి పారాస్టమల్ లేక అప్పుడు జోకులేసారు కరోనా టైంలో కొన్ని కోట్ల మంది దాదాపు ఏడెనిమిది కోట్ల మంది భారతీయులు చనిపోయారని అంచనా మందు లేక చదువు లేక రోడ్లు లేక ఉద్యోగాలు లేక నిరుద్యోగ వృత్తి అన్నారు రైతు బంధు గురించి మాట్లాడేసాం అసలు ఆ రైతు బంధు తీసుకున్నా ముందు లక్ష రూపాయలు మీ పేరును అప్పు చేసి పదివేలు మీకు ఇవ్వడం ఏంటి పది లక్షల అప్పు చేసి రెండు లక్షలు అప్పు తీర్చడం ఏంటి ఇది మీకు కాదా అప్పు మీ పిల్లలది కాదా రేవంత్ రెడ్డి ఏమైనా పే చేస్తాడా ఏపీ రాధాకృష్ణ గారు ఇంటర్వ్యూలో అదే అన్నాడు ఆయన నాతో డిబేట్ చేసుకుంటూ మాట వాళ్ళు ఎందుకు తీర్చుతారండి కరెక్ట్ వాళ్ళు ఎందుకు తీర్చుతారు వంద కోట్లు ఆస్తున్నాడు వెయ్యి కోట్లు వెయ్యి కోట్లున్నాడు లక్ష కోట్లు లక్ష కోట్లున్నో ఐదు లక్షల కోట్లు సంపాదించుకున్నాడు అలా డబ్బు అంతా దేశ విదేశాల్లో ఉంది మీకేమో అప్పులు కనుక మేధావులారు వింటున్న ప్రతి ఒక్కరు మనకి లైవ్లు ఎవరు మీరు మీ దగ్గర ప్రెస్ పెట్టినా లైవ్ ఎవరు నేను మీ దగ్గరికి వచ్చిన లైవ్ ఎవరు లైవ్ కానీ ఒకరిద్దరు లైవ్ ఇస్తారు కానీ మనకి సోషల్ మీడియా ఏంటి మనం తుమ్మితే నన్ను ఏదో అన్నాను అల్లు అర్జున్ ఇలాగ అన్నాడు మూడు కోట్ల అరవై లక్షల మంది చూసారు దాన్ని ఇలాగ నాకు తల లేదు ఇంకా బాగుంది ఇంకా బాగుంది నువ్వు తల ఉంటే ఆయన ఏదో ఇలాగ అన్నాడు నేను అన్నాను ఎందుకు అంటున్నాడు రాని మూడు కోట్ల అరవై లక్షల మంది ఇక్కడున్న అన్ని కలిపి లైవ్లు ఇచ్చినా ముప్పై ఆరు లక్షల మంది చూడరు ఎందుకంటే ప్రజలకు నమ్మకం పోయింది ఛానల్ మీద ఎవడు డబ్బాడు కొట్టుకుంటాడు రేవంత్ రెడ్డి అబద్దాలు బాగా అమ్ముతాడు బట్టు మిత్రుమార్కు పాదయాత్ర చేస్తే బాగా చూపిస్తారు శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి చెప్పిన అబద్ధాలనే సత్యాలుగా చూపిస్తారు రేణుకా చౌదరి చూపించకపోతే అందరిని తిరుగుతుందని చూపిస్తారు మనకేంటి ప్రజలే ఫాలోవర్స్ అయిపోయింది ఇంక రేపు పొద్దున్న టీవీ ఛానళ్ళు మూసేసే పరిస్థితి ఏర్పడుతుంది ఒకప్పుడు అనుకున్నావా యూట్యూబ్ వస్తుంది ట్విట్టర్ వస్తుంది ఇన్స్టాగ్రామ్ వస్తుంది సోషల్ మీడియాలో ఫేస్బుక్ వస్తుంది అనుకున్నావా ఇరవై సంవత్సరాల క్రిందట అలాంటివి ఇప్పుడు సోషల్ మీడియాయే డామినేట్ చేస్తుంది అంటే ఓన్లీ ఒకే పర్సన్ సొల్యూషన్ ఈ దేశానికి రాష్ట్రానికి పాలన రావాలి పాలన మారాలి మీరు నమ్మారు నేను నమ్మాను నరేంద్ర మోదీ గారు ఆయన ఎంత చక్కగా అబద్ధాలు ఆడి ఎంత అందరినీ పూల్ చేస్తాడంటే ఆయన ఎంజాయ్ చేస్తాడు మనల్ పూల్ చేసి సబ్కా సాత్ సబ్కా వికాస్ అంటాడు మనం నమ్మిస్తాం అందరి అకౌంట్లో పదిహేను లక్షలు ఇస్తానన్నాడు మనం నమ్మిస్తాం మీకు ఎవరికైనా పదిహేను రూపాయలని వచ్చిందా మోదీ ప్రధానమంత్రి పదకొండు సంవత్సరాలు అయింది దాదాపు రెండు కోట్లు ఉద్యోగాలు సంవత్సరాలకు అన్నాడు పది సంవత్సరాలు అయింది ఇరవై కోట్లు ఉద్యోగాలు రాలేసరి కదా ఇంకొక ఇరవై కోట్లు ఉద్యోగాలు పోయే డాలరు రూపాయి సమానం అయిపోద్ది అన్నాడు నేను చాలా సంతోషించాను అప్పుడే నా జీవితంలో నా దేశం అయిన రూపాయి ఈక్వల్ అయిపోతుందని నేను అందరికంటే ముందు పద్దెనిమిది రాష్ట్రాల్లో క్యాంపెయిన్ చేశాను ఏంట్రా ఆయన అని చూస్తే ఇప్పుడు నేను అమెరికా అన్నప్పుడు డాలర్కి పన్నెండు రూపాయలు ఇప్పుడు డాలర్కి ఎనభై ఆరు రూపాయలు ఆయనకి ఏమైనా ట్రేడ్ స్పెషల్గా ఉందేమో అమెరికాతో ఆయనకి అదానికి అంబానీకి మాత్రం లేదు ఇలాగా ఆయన ఇచ్చిన వంద వంద మంచి వాగ్దానాలు ఒకటి కూడా కాంగ్రెస్ ఏ విధంగా నెరవేర్చలేదు యాభై ఐదు సంవత్సరాలు బీజేపీ పది సంవత్సరాలు మోదీ వచ్చి కూడా నెరవేర్చలేదు ఇంకా బీఆర్ఎస్ గురించి అయితే మనం చెప్పవలసిన లేదు బంగారు తెలంగాణ దరిద్ర తెలంగాణ అప్పులు తెలంగాణ అవినీతి తెలంగాణ కుటుంబ తెలంగాణ అక్రమ తెలంగాణ సంపూర్ణ సర్వనాశనం చేసిన తలనాలు మీద ఎంతమంది దళితులు ఉన్నారు నాతో పాటు చేతులు నేను కాపుగా అమ్మాయి దళితులమ్మాయిని పెళ్లి చేసుకున్నాను కాపుగా దళితులు ఎంతమంది ఉన్నారు చూసారా మీరు చేతులు కూడా ఎత్తట్లేదు ఎందుకంటే మా దళితుడు ముఖ్యమంత్రి అవుతాడని మీరు ఆశించారు ఇప్పుడు దళితులు అని చెప్పుకోవడానికి కూడా సిగ్గేస్తుంది మనకు ఎందుకంటే మనోడు ముఖ్యమంత్రి అవుతాడు అనుకున్నాము ఎంతమంది బీసీలు ఉన్నారు నేను ఒక బీసీనే మీరందరూ అందరూ రెడ్లే అనమాట బాగుందా ఇక్కడ కూడా రెడ్డి రాజు నడుస్తుంది అనమాట ఉంగలేటి శ్రీనివాస్ రెడ్డి ఇప్పటికైనా నా మాటను నువ్వు కాంగ్రెస్ కి రాజీనామా నువ్వు కాంగ్రెస్ కి రాజీనామా తుమ్మల నాగేశ్వరరావు ముందే చేస్తానన్నావు ఇప్పుడైనా రాజీనామా వచ్చేయి ఎందుకు కాంగ్రెస్ పార్టీ ద్వారా యాభై ఐదు సంవత్సరాల ఖమ్మానికి ఒరిగేదేమి లేదు కొత్త కూడా అభివృద్ధి ఎక్కడ చెందలేదు నిరుద్యోగులకైనా కంపెనీలు వచ్చాయా తీసుకునేలాండి ఎక్కడ ఏ కంపెనీలు రాలే అరవై లక్షల మంది నిరుద్యోగులు కనుక ఈ ఫేస్ టు ఫేస్ మీట్ ప్రెస్ లేదా ప్రెస్ ద మీట్ లేదా ఫేస్ డిస్కసింగ్ సబ్జెక్ట్ మీకు నేను ఇస్తున్నాను తీసుకోండి యాభై ఐదు సంవత్సరాల్లో కాంగ్రెస్ అభివృద్ధి నిల్ ఖమ్మం కొత్తగూడెంలో సర్పంచులారా మేధావులారా బిఆర్ఎస్ బిజెపి కాంగ్రెస్ కి గుడ్ బై చెప్పి మీ సత్తా తెలంగాణ పన్నెండు వేల గ్రామాలకు దేశంలో ఉన్న ఏడు లక్షల డెబ్భై ఎనిమిది వేల గ్రామాలకు చేయడానికి మీరు ఒక అవకాశం తీసుకోండి ప్రతి సర్పంచ్ని ప్రజాశాంతి పార్టీ తరపుని గెలిపించుకోండి అంటే మీ ఓట్లు మీకేసుకోండి కాంగ్రెస్కి వేయకండి బీఆర్ఎస్కి వేయకండి బీజేపీకి అసలే వేయకండి ఇక్కడ లేదు కూడా మీ ఓట్లు మీకేసుకోండి అంతే టెన్త్ పాస్ అయిన ఎవరైనా సరే మీరు పిహెచ్డి చేసిన మాస్టర్స్ డిగ్రీలు చేసిన బ్యాచులర్స్ డిగ్రీలు చేసిన టెన్త్ పాస్ అయితే చాలు వెంటనే సెవెన్ ఫైవ్ సిక్స్ నైన్ డబల్ ఫోర్ వన్ టూ సెవెన్ ఫైవ్ మెంబర్షిప్ కేవలం పది రూపాయల మెంబర్షిప్ తీసుకొని సర్పంచ్ గా అందరూ జడ్పీటీసీలుగా పోటీ చేస్తామన్న వారు మాత్రమే పది రూపాయలు కట్టండి అంటే మీరు సీరియస్ మీ గ్రామంలో పది మంది కడితే పది మందిని మేము ఒప్పించి ఒకరిని నిలబడతాం అపోజిషన్ లేకుండా యునానమస్గా మీ గ్రామాల్లో మీరు సర్పంచులు కంటి గెలిచిన వింటున్నారు సర్పంచ్లు గెలిచిన వంద రోజుల్లో ఉచిత విద్య ఉచిత వైద్యం ఇచ్చే బాధ్యత నాకు అనుమానం ఉన్నోళ్ళకి నేను ఇక్కడ నాగరాజు ద్వారా నాగరాజ్ ఒక వంద మంది సర్పంచ్లో యాభై మంది సర్పంచుల్లో మన చారిటీ సిటీ విలేజ్ తీసుకునే మన ఖర్చులతో సర్పంచులు మాత్రమే తీసుకునేళ్ళు సదాశూపేట సంగారెడ్డి పల్లెటూరు మొమ్మినిపేటలో పన్నెండు వందల ఎకరాలు కొని ఏ విధంగా నూట ఇరవై దేశాలకి నాయకులు పంపించాం వేల మంది అనాథుల్ని చదివించాం వేల మంది వితంతుల్ని మదర తెరీసాలు చేశాం వేల మందికి ఉచిత వైద్యం ఇచ్చాం అప్పుడున్న ప్రైమ్ మినిస్టర్ మన్మోహన్ సింగ్ వచ్చారు ఇథియోపియన్ ప్రెసిడెంట్ వచ్చారు కేసీఆర్ గారు వచ్చారు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు రేవంత్ రెడ్డి తమ్ముళ్ళు ఎంతో మంది వచ్చారు ఎమ్మెల్యేలు ఎంపీలు ఇక్కడ మీ ఖమ్మంలో ఉన్న ఎంపీలు కూడా వచ్చారు కాంగ్రెస్ నాయకులు వచ్చారు అహ్మద్ పటేల్ అంబికా సోనీ సల్మాన్ ఖుర్షీద్ ఎవరెవరు చాలా పెద్దవారు కపిల్ సిబ్బల్ గులాం నబీ ఆజాద్ పెద్దలందరూ వచ్చారు చూశారు ఇప్పుడు మీరు చూడొచ్చు అదే విధంగా మీకు ఉచిత విద్య ఉచిత వైద్యం ఇక్కడి నుంచి మేము అక్కడికి తీసుకెళ్తామా లేదా వైద్యం ఫెసిలిటీస్ మీ గ్రామంలో మీ మండలంలో పెడతామా వంద రోజుల్లో గ్రామాభివృద్ధి అదే దేశాభివృద్ధి థ్యాంక్ యూ వెరీ మచ్